హల్లెలూయా. పిల్లరా, చిన్న సాక్ష్యం చెప్పి నేను అధ్యక్షులకు అప్పగించి ప్రార్థన చేస్తాను. అసలు E.G.Team అనేది, ఎలోహిమ్ గాస్పల్ టీమ్ అనేది ఎలా ప్రారంభమైందంటే, ఆటో వేసుకుంటూ నేను దేవుడి పరిచర్య చేస్తున్నాను. దేవుడు ఒక రోజు నాతో మాట్లాడాడు, ఆటో నీకుంది, చెప్పగలిగిన శక్తి ఉంది, సేవకులతో సహవాసం ఉంది, నా సువార్తను ప్రకటించవచ్చు కదా అని దేవుడు నాతో మాట్లాడినప్పుడు నిజమే కదా అని చెప్పి ఆ చిన్న మైక్ సెట్ పాతది పట్టుకొని ఆటో కట్టుకొని ఏంటి నలుగురు సేవకులు ఫస్ట్ ఏర్పాటు చేసుకున్నాను. దేవుడు చూపించినట్టు నలుగురు సేవకులు ఇక్కడ కొంతమంది ఉన్నారు. అయితే ఈ విధంగా సువార్త ప్రారంభించాను. అంచెలంచెలుగా అలాగే దేవుడు 3 సంవత్సరాల్లో మరి 16 మంది సేవకులు అయ్యారు. నలుగురు సేవకులతో ప్రారంభించి 16 మంది సేవకులు, నాతో 17 మంది. సువార్త అయితే ప్రకటించమంటున్నాం, ఖర్చుతో కూడుకున్న పని. నా దగ్గర అయితే డబ్బులు ఏమి లేవు. ఏంటి ప్రభు పరిస్థితి? అది ప్రతి సంవత్సరం మేము యానివర్సరీ ఒకటి పెడతాము, తర్వాత ఫ్యామిలీ క్రిస్మస్ ఒకటి పెడతాము. కనుక ఏంటి ప్రభు ఎలాగా అని మరి నువ్వే మార్గం చూపించాలి, నువ్వే దారి చూపించాలి. కనీసం మాకు సువార్త ప్రకటించడం మైకులు లేవు, యాంప్లిఫైర్లు లేవు, ఆటోకి టైర్లు కూడా అరిగిపోయి ఉన్నాయి, ఆటో పాతది. ఏంటి ప్రభు చెయ్యాలని ఆసక్తి ఉంది, భారం ఉంది, కానీ సరైన సదుపాయాలు లేవు. కానీ నడిపించేవాడు నీవు ఉన్నావు, అవసరాలు తీర్చేవాడు నీవు ఉన్నావు, అది నీ పని, నా పని కాదు అని దేవుడి మీద భారం వేసి నేను ముందుకే నడిచాను. 3 సంవత్సరాలు సువార్తలు ఎన్నో ఆటంకాలు అయినా మేము సమాధానం వెళ్ళిపోయాం. కనుక ఈ విధంగా మరి E.G.Team సేవకులందరూ మంచివారు. పేరు పేరు నా సేవకులందరికీ కూడా నా ప్రత్యేక వందనాలు. అయితే మరి ఆర్థికంగా ఈ సువార్త నడవడానికి సహకారులుగా మొట్టమొదటి దేవుడు నాకు బవిరి రమణ మేస్టర్ గారు, ఉమా మేడం గారు దేవుడు చూపించారు. దేవుని స్తోత్రం. వారికి నేను చెప్పినప్పుడు వారు ఒకటే అన్నారు, పాస్టర్ గారు మీకు ఏ కార్యక్రమంలో మేము ఉన్నాం, మా వంతుగా సహాయం చేస్తాం అన్నారు. నిజంగా తర్వాత రాణమ్మ గారు, ఎలిజబెత్ రాణి గారు, రత్నంబాబు గారు, వారు కూడా మేము ఉన్నాము అని చెప్పి వారు ఎంతగానో మాకు సహాయం చేస్తూ ఉన్నారు. సూత్రాలు, ఆలోచనలు ప్రతిదీ కూడా నా సొంత నిర్ణయాలతో నేను చేయను, పెద్దలతో సలహా చేస్తాను. వారు కూడా ఈ విధంగా చెయ్యాలి, ఈ విధంగా నడిపించాలని సలహాలు ఇస్తున్నారు, నడిపిస్తున్నారు. అందుని బట్టి కూడా వారికి పేరు పేరున కృతజ్ఞతలు నేను స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రత్యేక వందనాలు. ఇంకా సహకరిస్తున్న మీ అందరికీ కూడా మరి శ్రీకాకుళం పాస్టర్ గారు, అదేవిధంగా రణస్థలం, లావేరు మండలం, చీపురుపల్లి ఏంటి మరి గరివిడి, ఈ మండలాల్లో ఎక్కువగా సహవాసం నాకు. వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నాకు ఇచ్చినటువంటి 4 సంఘాలు ఏంటి అప్పాపురం, నిమ్మలవలస, దేవరపల్లి, శ్రీకాకుళంలో పరిచయం చేస్తూ ఉన్నాను. ఈ పరిచర్యను దీవించాలని, ఇంకా అనేకమైన ప్రాంతాల్లో E.G.Team ఎలోహిమ్ గాస్పల్ టీమ్తో సువార్తలు వాడబడాలని మా కొరకు ప్రార్థన చేయండి. మా పాస్టర్ గారి కొరకు, మా కొరకు, మా కుటుంబం కొరకు మీరు అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తూ. మరి.